ఏపీ సీఎం జగన్ వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకుని వస్తున్నారని, గతంలో ఏ ప్రభుత్వం అందించని సంక్షేమ పథకాలను తమ ప్రభుత్వం అందిస్తుందని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఆసియాలోనే అతిపెద్దదైన Guntur మార్కెట్ యార్డ్ కి పంట దిగుబడులు తీసుకొచ్చే రైతుల కోసం అల్పాహారంతో పాటు భోజన పథకాన్ని ప్రభుత్వం సోమవారం ప్రారంభించింది. మార్కెట్ యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజానారాయణతో కలిసి మంత్రి అంబటి ఈ పథకాన్ని ప్రారంభించి మాట్లాడారు.
వచ్చినటువంటి మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ దయచేసి thank you. Chairman గారైనటువంటి శ్రీ నిమ్మకాయల రాజు, పాలకవర్గ సభ్యులు నరేంద్ర ఇందిరా గారు కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
రైతు సోదరులు రైతు సోదరులు.
హలో, కార్యక్రమాలన్నింటినీ కూడా
Guntur అంటేనే ఘాటు, మిర్చి ఘాటు. Guntur అనగానే మనకు గుర్తొచ్చేది రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి గుర్తొస్తుంది. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాల్లో మిర్చి అధికంగా పండించేటటువంటి రైతాంగం ఉన్నారు. పండించటమే కాదు, మార్కెటింగ్ చేయటానికి మిర్చి యార్డు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి రైతులకు చక్కని సేవలు అందించే మార్కెట్ యార్డుగా పేరు ప్రఖ్యాతులు గాంచింది. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే ఇంత పెద్ద అమ్మకాలు విక్రయాలు నిర్వహించేటటువంటి మిర్చి యార్డు మరొకటి లేదు. కాబట్టి ఇది చాలా పెద్ద మిర్చి యార్డు. మన జిల్లాలోనే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా మిర్చిని, ఎండు మిర్చి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని మళ్ళా దూరంగా రైతులు వెళ్ళేటటువంటి అవకాశం. ఎక్కడి నుంచో రైతులు లారీల మీద, బళ్ళ మీద, ట్రాక్టర్ల మీద మిర్చి అంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి అమ్ముకొని మళ్ళా వెళ్ళిపోయే సందర్భం చాలా టైం పడుతుంది. టైం పడినప్పుడు ఏం జరుగుద్ది? ఆ పక్కకెళ్ళి టిఫిన్ చేయాలనో లేదా దూరం వెళ్ళి భోజనం చేయాలనేటువంటి భావన కలుగుతుంది. అది శ్రమతో కూడుకున్నది, ఆర్థికంగా కూడా ఖర్చు అయ్యేది. దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బహుశా లేళ్ళ అప్పిరెడ్డి గారు మిర్చి యార్డు చైర్మన్ గా ఉన్నప్పుడు వచ్చిన ప్రతి రైతుకి కూడా ఉచితంగా భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నది అప్పుడున్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తున్నా. అది లేళ్ళ అప్పిరెడ్డి గారు వీరి స్థానంలో ఉన్న రోజుల్లో మళ్ళా అవి అయిపోయింది. అప్పటి నుంచి సీజన్లో అందరికీ ఉచితంగా భోజనాలు ఇచ్చేటటువంటి ఏర్పాటు సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నిమ్మకాయల రాజనారాయణ గారు చైర్మన్ గా నియమించబడిన తర్వాత కేవలం భోజనమే కాదు, ఉదయం ఇంతమంది వచ్చారు, ఇప్పుడు నేను ఆలస్యంగా వచ్చాను అనుకోండి, నన్ను క్షమించాలి. ఉదయమే వచ్చినటువంటి రైతాంగానికి ఎక్కడికో వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కాదు, ఈ భోజనశాలలోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయాలి. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండు కూడా ప్రతిరోజు రైతాంగానికి అందించాలని నిర్ణయం చేసినటువంటి ఈ పాలక మండలికి, ప్రభుత్వానికి నేను అభినందిస్తున్నానని మనం చేస్తున్నా. నేను మరొకటి చెప్పాలా, ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం అని మనం చేస్తున్నా. రైతులకు మేలు జరగాలని నిరంతరం భావించేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
మేము బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ఆలోచనకు వచ్చాం సార్ అన్నాం. అంటే ఆయన ఒకటే అన్నారు, నాన్నగారి కోరిక ఫ్రీ మీల్స్ అయితే నేను ఫ్రీ మీల్స్ తో పాటు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టండి అన్న, ఎంత ఖర్చైనా పర్వాలేదు, రైతుల కోసం, రైతు ప్రభుత్వం ఇది, రైతుల కోసం ఏమైనా చేయండి అన్న అని మాకు భరోసా ఇచ్చారు. అందుకే మీరందరూ కోరుకున్న విధంగా ఈరోజు రైతులకి భోజనాలు కూడా మెనూ మార్చాం. గతంలో ఎగ్గు ఉండేది కాదు, కానీ ఈరోజు రైతుకు ఎగ్గు ఎగ్గుతో పాటు మీల్స్ మొదలు పెట్టాం. అలానే పప్పు, తర్వాత చట్నీ, సాంబారు, కర్రీస్, మళ్ళా అప్పడాలు, ఇట్లా ఏడు రకాలుగా మెనూలు మార్చాం. అలానే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా మీ అందరికీ ఉదయం ఇడ్లీ ఇడ్లీ కామన్ గా ఎవరైనా తీసుకో, అందరూ తీసుకోవాలి. తర్వాత దానిలో ఐదు రకాలు ఉంటాయి. పూరి, సెట్ దోశ, బోండా, గారె, కట్టె పొంగల్. ఈ ఐదుట్లో ఇంకొక రకం, మొత్తం మీద రెండు రకాలు బ్రేక్ఫాస్ట్, ఒక టీ ఉచితంగా ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చాం మా పాలకవర్గం. అందుకే అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఏదైనా రైతుల కోసం చేస్తుంది అని ఒక నమ్మకాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతా ఉంది. కనుక రాబోయే రోజుల్లో ఈ రైతాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మనస్ఫూర్తి.